భాషికం భాషితం చైవ అని శాస్త్రం కల్పించింది. భాషికం ఎందుకు కడతారు? తలకు భాషికము, పాదాలకు పారాణి. పాదాలకు పారాణి ఎందుకు పెట్టాలి? తలకు భాషికమే ఎందుకు పెట్టాలి? మనము అంటామే, ఏది మైలపోలు తీసిన తర్వాత, పెళ్లి కొడుకును చేసిన తర్వాత భాషికాలు రెండు ఉంటాయి. ఈ ఇంటి భాషికం, ఆ ఇంటి భాషికం రెండు మారుస్తాం ఎదుర్కోలు అయిపోయి పెళ్లి మంటపంలో. కనుక ఈ ఇంటికి ఆ ఇంటికి రెండిటి బంధాన్ని గట్టిగా ముడివేస్తూ ఒకటి, రెండు అందమంతా ముఖంలో ఉంటుంది. సర్వేషు గాత్రేషు శిరప్రధానం, అన్ని అవయవాల్లో తల ముఖ్యమైంది కాబట్టి ఆ శిరస్సులో పైననేమో జీలకర్ర బెల్లం, నుదుట ఇది భాషికం. నుదుటి భాషికం ఈ మధ్య కాలంలో వచ్చింది. బంగారు చిన్న భాషికం పెడుతున్నారు. ఒక 50 ఏళ్ల క్రితం మొత్తం కనపడకుండా భాషికం పెట్టేవాళ్ళు. కారణం, అబ్బా ఇంత అందగాడా అని ఎవరైనా చూస్తే దృష్టి దోషం, దిష్టి కాదు దృష్టి దోషం, అందరి చూపు ఆయన మీద పడితే కొండ అయినా కరిగిపోతుంది అని పెద్దలు అంటారు. కనుక దృష్టి దోషం వెళ్ళకూడదు శిరస్సుకు, భాషికానికి. పాదాలకు అదే దోషం, బ్యాక్టీరియా రాకూడదు. అందుకోసం రెండు దృష్టి దోషం కోసమే పారాణి కానీ అది కానీ. ఇంకొకటి నియమం, ఓహో ఈయన పెళ్లి కొడుకు ఇది అని ఆయనకు ఒక ప్రత్యేకత ఇవ్వటానికి భాషికము, పైన ఉండేటువంటి ఉష్ణీషం అంటాం, కిరీటం. కిరీటం మగపిల్లవాడికి నారాయణుడు అలంకార ప్రియుడు, వచ్చిన పిల్లవాడు పెళ్లి పిల్లవాడు నారాయణుడు. అందుచేత పితృదేవత తరింపచేసే యజ్ఞమే కళ్యాణం కనుక భాషికం వైభవం దృష్టి దోషం తొలగించటానికి అది శుభ. అందుకే ఆ తర్వాత 16వ పండుగ తర్వాత దాని ఇంటి లోపల భద్రంగా ఉంచేస్తారు. అది వంశపారంపర్య ఆచారాలు, సదాచారాలు. శుభం.